అందరికీ నమస్కారం మిత్రులారా. CKD, chronic kidney disease, ఈ పేరింటేనే ఉలికిపడేస్తున్నారు జనాలు, అలా తయారవుతుంది. ఎందుకంటే కిడ్నీ ఎప్పుడు ఎవరికి ఎందుకు డ్యామేజ్ అవుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఒకప్పుడు డయాబెటీస్ ఉండి ఏదో 10-15 ఏళ్ళు టాబ్లెట్లు వాడితే అప్పుడు ఏదో డయాబెటిక్ నెఫ్రోపతి వచ్చి కిడ్నీ డ్యామేజ్ అయ్యే కేసులు చూశారు. కానీ ఈ రోజుల్లో అసలు డయాబెటీసే ఉండట్లేదు, కిడ్నీ డ్యామేజ్ అయిపోతుంది. చిన్నపిల్లలకు కూడా డ్యామేజ్ అయిపోతుంది. 14 ఏళ్ళు 15 ఏళ్ళ వాళ్ళకి కిడ్నీ డ్యామేజ్తో వస్తున్నారు. CKD stage 3 stage 4కి వచ్చేస్తున్నారు. అలా కిడ్నీ డ్యామేజ్ స్టేజ్ 3 దాటంగానే డయాలసిస్కి వెళ్ళిపో, లేకపోతే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయించేసుకో చిన్నపిల్లలకైతే చెప్తున్నారు. కాబట్టి ఈ రోజులో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఎలా ఉంటున్నాయంటే, ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ ఒకసారి జరిగిందంటే అది ఇర్రివర్సిబుల్, మళ్ళీ రివర్స్ చేసే పరిస్థితి ఉండట్లేదు. అందుకే ప్రాబ్లమ్ని ఇప్పుడు కూడా తొందరగానే క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయాలి. చాలామందికి ఉండేటువంటి మెంటాలిటీ ఏంటంటే, మనకి ఇప్పుడు ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో మొయినాబాద్ ఓపీ అవుతుంటుంది కదా మా ఆశ్రమంలో, వస్తారు, చాలామంది వస్తారు. చిన్న ప్రాబ్లం ఏదైనా చూసుకుందాం, పెరిగినప్పుడు చూసుకుందాం అన్న మెంటాలిటీలో ఉంటారు. నేను చెప్తాను, నీకు ప్రాబ్లం స్టార్ట్ అయింది, ఇప్పుడు సపోజ్ లివర్లో ఏదైనా సరే ఎన్లార్జ్మెంట్ స్టార్ట్ అయింది అనుకోండి, గ్రేడ్ 1లో ఉందంటే ఫ్యాటీ లివర్ ఉంటుంది. ఆ స్టేజ్లో ఉండి వాళ్ళని మీరు దీన్ని ఒకసారి బాడీ డీటాక్స్ చేసేసుకుని ఇది క్లియర్ అయిపోతే రివర్స్ వెళ్ళిపోద్ది అంటే, ఏదైనా ఇంట్లో వాడుకుంటాం, నేను తర్వాత చూస్తాను, 3కు 4కు వచ్చినప్పుడు చూస్తాం, 3కు 4కు వస్తే చూసుకునేది ఏముంది. అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా అంతే. కొంచెం ఏదైనా సరే బురుగు కనిపించగానే, కొంచెం ప్రోటీన్ కనిపించగానే మీకు అక్కడ GFR damage అవుతుంది, ఫిల్టరేషన్ డ్యామేజ్ అవుతుంది, కొంచెం జాగ్రత్త పడండి, కిడ్నీ డీటాక్స్ లాంటివి చేసేసుకోండి, లైఫ్ స్టైల్ ఇప్పుడే కరెక్ట్ చేసుకోండి, అది పెరగకుండా ఉంటుందంటే ఎవరు ఇష్టపడరు. లేదు ఏమన్నా ఏం మింగుతా ఉంటారు, మేమేం చెప్పం, గమ్ముగా ఇచ్చి పంపించేస్తాం. ఏదైనా సరే ప్రాబ్లం వస్తే దాన్ని చిన్నగా ఉన్నప్పుడే రికవర్ కావడం చాలా ఈజీ అవుతుంది. ఈ రోజుల్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ సెకండ్ స్టేజ్, థర్డ్ స్టేజ్కి వచ్చేస్తే రికవరీ చేయడం చాలా కష్టం, ఫెయిల్ అయిపోతుంది. అందులో ముఖ్యంగా ఈ CKD ప్రాబ్లంలో మీకు అక్కడ పారంకైమల్ చేంజెస్ అని చెప్పి మెన్షన్ చేస్తారు, కానీ ఎన్ని సెల్స్ ఉన్నాయి, ఆ డ్యామేజ్ అయినటువంటి సెల్స్లో కూడా ఇంకా ఎనర్జీ ఉందా, మనం దాన్ని స్టిమ్యులేట్ చేస్తే మళ్ళీ రికవర్ అయ్యేటువంటి కెపాసిటీ దానికి ఉందా లేదా అన్నదైతే టెస్ట్ లేదు ప్రస్తుతానికి. ఎంత డ్యామేజ్ ఎంత పనిచేస్తా లేదా అంతవరకే ఉంటుంది. అందుకే చాలా కేసుల్లో కూడా మేము CKD కేసుల్లో 18 క్రియాటిన్ లెవెల్స్ ఉన్న కేసుల్ని 2కు తీసుకురాగలం. అంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ బాడీ తీరు, బాడీలో ఉన్నటువంటి ఈ వాత పిత్త కఫాలు కానీ రికవరీ కెపాసిటీ బాగా ఉంది, పూర్తిగా డ్యామేజ్ అయిపోయిన తర్వాత రాలేదు. కొన్ని కేసులు 3.1 నుంచి 3 కూడా తీసుకురాలేదు, ఎందుకంటే పూర్తిగా డ్యామేజ్ అయిపోయిన తర్వాత వచ్చేసారు, ఇంకా ఏం లేదు, అది డయాలసిస్కి వెళ్ళే కేసులు అనమాట. అందుకే మనం కేసులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది చేయాలి. ఒకసారి డీటాక్స్ చేస్తాం మనం, కిడ్నీ డీటాక్స్ చేయాలండి కంపల్సరీ. ఎందుకంటే అది స్ట్రకప్ అయింది. ఒక విధంగా చెప్పాలంటే డయాలసిస్ అనేది స్ట్రకప్ అయినటువంటి కిడ్నీని మళ్ళీ స్టిమ్యులేట్ చేసి క్లీన్ చేయడం, బ్లడ్ని కాస్త ప్యూరిఫై చేసి మళ్ళీ ఎక్కించడం లాంటిదే అది. దాన్ని న్యాచురల్గా మీరు చేసుకోవచ్చు కదా. అదే దాన్ని చేస్తే దాని ఫంక్షన్ మళ్ళీ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో మనకు ముగ్గు పెట్టాలనుకోండి, ముగ్గు పెట్టాలంటే అక్కడ పూర్తిగా ఉన్నటువంటి కసువు కచరా అంతా క్లియర్ చేసేసి కాస్త కడిగి అప్పుడు మీరు ముగ్గు పెడితే అందంగా కనిపిస్తుంది. లేకపోతే ఎక్కడిదక్కడ ఉంచే దాని మీద ముగ్గు పెట్టేస్తే ఏమందంగా కనిపిస్తుంది. సేమ్ థింగ్ ఇది కూడా అంతే. కిడ్నీ సరిగ్గా ఫంక్షన్ చేయట్లేదు, దాన్ని డిరేంజ్ అవుతుంది అన్నప్పుడు కిడ్నీని ఒకసారి డీటాక్స్ చేసుకొని తర్వాత మీరు హెల్దీ లైఫ్ స్టైల్ చేసుకొని దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఇటువంటి కానీ వాడుకోగలిగితే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. చాలా వరకు 70 to 80% results అనేటివి రివర్స్ అయిపోతాయి మళ్ళీ వచ్చేదానికి. కాకపోతే ఫాలో అయ్యే దాని మీద ఉంటుంది, సిన్సియర్గా చేయాలి. మన ఈ మధ్య ఒక కేసు చూసాం మేము, వచ్చామంటే ఇక్కడ మనకు 10-15 రోజులు ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక 40 days తర్వాత మళ్ళీ చెక్ చేయించండి అని చెప్తాం. అంటే ఇక్కడ డీటాక్స్ చేస్తాము, డీటాక్స్ చేసిందని మీరు క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలి. 40 days తర్వాత మీరు చెక్ చేయండి. ఆ చెక్ చేసి ఉన్నటువంటి లెవెల్ కన్నా ఇప్పుడు సపోజ్ 1.5 ఉందనుకోండి, 2 ఉందనుకోండి, మీరు ఇక్కడ డీటాక్స్ అయిన తర్వాత ఆ 40 days తర్వాత మీరు చూసుకుంటే అది తగ్గనైనా తగ్గాలి, లేకపోతే అంతే ఉండాలి, కానీ పెరగకూడదు. తగ్గింది అనుకుంటే మీ సెల్స్ రెస్పాండ్ అవుతున్నాయి బాగానే, దాన్ని క్లియర్ చేసేస్తాం, మనం నార్మల్ తీసుకురాగలం అని చెప్తాం. కాకపోతే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఫాలో అప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏమి చెప్పామో అది చేయాలి. చాలామంది చేయరండి ఇంటికెళ్ళి. మొన్న ఒక పేషెంట్ ఇలాగే వచ్చేసిన తర్వాత అన్నం తింటాను నేనని మాట్లాడుతున్నాను. వైట్ రైస్లో arsenic చాలా ఎక్కువ ఉంటుంది. Arsenic is a dangerous substance, మన కిడ్నీస్కి చాలా డ్యామేజ్ చేస్తుంది. అందుకని మనం ఏం చెప్తామంటే ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు రైస్ మాత్రం తీసుకోవాలి. అలాగే కొన్ని ప్రోటీన్ పదార్థాలు తగ్గించమంటాం. ప్రోటీన్ లోపలికి డైజెస్ట్ అయిపోతే క్రియాటిన్ వస్తుంది, ఎండ్ ప్రోడక్ట్. అందుకని ప్రోటీన్ తగ్గించుకుంటూ రైస్ మాత్రం తీసుకోవద్దు అని చెప్తాం. చాలామందికి అదొక ఏది వద్దంటే అది తీసుకోవాలంట. ఆ పేషెంట్ అయితే వచ్చి ఆంధ్ర నుంచి వచ్చాడు. ఆంధ్ర అంటే అన్నమే, అన్నమే తినాలి, అన్నం తినకపోతే ఎందుకు నీ మాత్రం దాన్ని నేను చేయను, నేను అడ్డంగా మాట్లాడుతున్నాను. నేను చెప్పాను క్లియర్గా. ఇప్పుడు ఆయన 1.7 1.9 ఉన్నది, దాని నుంచి 1.4కి వచ్చింది. ఈ మాత్రం నేను ఎంత కష్టపడితే 40 రోజులు నేను రైసే తినకుండా పప్పులే తినకుండా నేను చేస్తే నాకు తగ్గింది 0.5. నాకు మొత్తం ఈ మాత్రం దానికి నేను అన్నం మానేయాలన్నాను. సరే, నీకు అన్నం కావాలా కిడ్నీ కావాలా డిసైడ్ చేసుకో అని చెప్పాను. నీకు కావాలంటే నువ్వు హెల్తీగా ఉండాలంటే చేసుకో, లేకపోతే తిని నీకు ఇష్టం వచ్చింది తిని, డాక్టర్లతో పనే ఉంది నేను చెప్పాను. సో ఇలా ఏది చెప్పామో అది చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. హెల్దీ లైఫ్ స్టైల్, మీరు హెల్దీగా ఉంటే మీ మీద డిపెండ్ అయిన మీ ఫ్యామిలీస్ హెల్దీగా ఉంటాయి. అప్పుడే ఆ హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఫాలో అయితే ఎంత మంచి రిజల్ట్స్ వస్తాయో, జస్ట్ 40 డేస్లోనే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్ ఆయనే చెప్తారు, ఆయన మాటలు మీరు వినండి.
నేను బిహెచ్ఎల్లో రిటైల్ ఉద్యోగిని. నాకు ఏంటంటే క్రియేటిన్ ప్రాబ్లం 1.4 వచ్చింది. తర్వాత షుగరు, తర్వాత బీపీ ఇవన్నీ ఉండేది. తర్వాత మామూలుగా ఈ మధుబాబు చెప్పిన అన్ని పాటించి ట్రీట్మెంట్ తీసుకున్నాము. 15 రోజులు ఇక్కడ నుండి నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను. 15 తర్వాత నేను సేమ్ సార్ ఏదో చెప్పిండు ఫుడ్ విషయంలో అవన్నీ మెయింటైన్ చేశాము. నాకు అన్ని రకాలుగా బాగా తగ్గింది. నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేదు. తర్వాత ఈ సార్ చెప్పిన అన్ని రెగ్యులర్గా ఫాలోఅప్ అయితే మనకి అన్ని రకాలుగా ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత సార్ చెప్పిన విషయాలు కూడా మనం అన్ని పాటించాలి అని చెప్పండి. మధుబాబు గారు చెప్పిన ఫాలోఅప్స్ అన్ని కూడా మనం ఇంటి దగ్గరికి వెళ్ళి ఫాలో చేసుకుంటే మనకు అన్ని రకాలుగా బాగా తగ్గుతుంది. తర్వాత దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. మనకి అన్ని రకాలుగా ఫెసిలిటీస్ కూడా ఇక్కడ చాలా బాగా ఇచ్చారు మాకు. తర్వాత ఫిజియోథెరపీ కానీ, ఆయిల్ మసాజ్ కానీ అన్ని రకాలుగా మాకు మంచి సపోర్ట్ చేశారు. అందరూ మంచి కోఆపరేట్ చేశారు. తర్వాత మరి అన్ని విషయాల్లో చాలా బాగా తగ్గింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. మీరు కూడా మధుబాబు గారి దగ్గరికి వచ్చి మీకు ఏదైనా సమస్య ఉంటే చెప్తే మధుబాబు గారు సాల్వ్ చేస్తారు. ఆయన చెప్పినవి అన్ని ఫాలో అయితే మనకి ఎలాంటి సమస్య అనేది మళ్ళీ రాదు. మేము షుగర్ మందులు బంద్ చేశాము, షుగర్ ఇంజక్షన్ బంద్ చేశాము, తర్వాత ఈ బీపీ మందులన్నీ బంద్ చేశాము. ఈ మందుల రియాక్షన్ నాకు ఎక్కువ ఉండేది. అవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా బాగా తగ్గింది. మీరు కూడా ఏదైనా సమస్య ఉంటే మధుబాబుని సంప్రదించి మీ సమస్యను సాల్వ్ చేసుకుంటారని నా యొక్క మనవి. ఇంతే సార్.
కాబట్టి మిత్రులారా విన్నారు కదా, ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం కాదు, ఇంటికి వెళ్ళి ఫాలో కావాలి. మేము ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు, మీరు పేషెంట్లు కాదు. మేము ఇక్కడ మీకు ఒక లైఫ్ స్టైల్ నేర్పిస్తున్నాం. హెల్దీ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలో మీకు దగ్గర నుండి నేర్పిస్తున్నాం. దాన్ని ఫాలో అయితే కిడ్నీలు కాదు కదా, ఏ ప్రాబ్లం అయినా తగ్గిపోద్ది. నా ప్రాబ్లం తగ్గిపోద్ది అని మీరు అనుకోండి, క్యాన్సర్ కూడా తగ్గిపోద్ది. అయ్య బాబాయ్ చంపేస్తుంది అనుకున్నారు అనుకోండి, జ్వరం కూడా చంపేస్తుంది. సరేనా? యాపిల్ సిడర్ వెనిగర్ వాడుకోవడము, కాకరకాయ రసం వాడుకోవడం, ఈయన వాడినవి అవే, మనం ఇచ్చినవి అవే. దాంతోపాటు అమృత సంజీవిని వాడుకోవడం, వంట సోడా నీళ్ళు తాగడం, హిప్ బాత్ తీసుకోవడం, పొద్దున సాయంత్రం యోగా చేయడం, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడం. సింపుల్ 5 మంత్రాలు. వీటిని ఫాలో అయితే ఎటువంటి కిడ్నీ ప్రాబ్లం అయినా సరే తగ్గిపోతుంది. ఓపిక ఉండాలి, ఓపిక లేకపోతే మేమేం చేయాలి? సరేనా? మరోసారి మరి వీడికి మనం కలుసుకుందాం. నమస్తే.